నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా Prapancha Parichayam యూట్యూబ్ ఛానల్. చూడండి, సాయంత్రం అయింది. సంతోష్ నేనైతే పైకి వచ్చినాము. ఏంది ఏంది ఏడికి అక్కడ ఎందుకమ్మా, ఈడ కూర్చో, కూర్చేసుకుని కూర్చో కూర్చో నాన్న. తిప్పాలంటే సంతోషం చూడండి. నాన్న తోటకూర పోసుకుందాం నాన్న. నాకు చూడు, ఈడ కూర్చుంటావా? ఈడ కూర్చుంటావా? ఈడ కూర్చుంటావు? ఈడ కూర్చో, నేను పోసినాక నేను తోలుకుపోయి తిప్పుతా, సరేనా? మంచిదాను కదా నువ్వు, చాలా మంచిగా ఉన్నావు కదా, సరేనా? ఏమిట్లో పోయాలి నేను? ఏ కుండీలో పోయాలి? ఇందులో ఉంది, అందులో లేదు కదా, అందులో వస్తా, సరేనా? మంచిగా నువ్వు కూర్చుంటావు, నేను పని చేసుకుంటా కదా. చూడండి, ఇందులో మట్టి నింపి పెట్టినా కానీ ఏం వేయలేదు. ఇంకా ఉండేదాన్ని ఇడిచిపెట్టినా వాన పడుతుంది కదా, మట్టి కూడా నానింది. ఇంకా తోటకూర వస్తే వచ్చేస్తుందని. ఇది చూడండి, తోటకూర అయితే పోసుకుందాం మనం ఇప్పుడు. మట్టి మంచిగా నింపి పెట్టుకున్నా అన్నిట్లా, కొన్ని ఇట్లా పెట్టుకున్నా, కొన్ని ఇట్లా పెట్టుకోలేదు అన్నట్లు. ఇంకా వర్షం పడ్డాక పెట్టుకుందామని. ఇప్పుడైతే మట్టి అయితే బాగా నానింది మనకు. తీసి మూత తీసి, మళ్ళా మూత తీసి తీసావా? చూడండి, సంతోష్ అయితే ఇట్లా కూర్చుంటాడు మంచిగా. ఇంకా నేను పని చేసుకోవచ్చు. ఇది సరిపోతాయి మంచిగా. కూలర్ ట్రబుల్ చూడండి పైన ఇవి. ఇగో ఇది చూడు, అదే ఒకసారి తోటకూర తీసుకున్నా, ఈ పైన పైన పెద్ద పెద్ద తీసుకున్నా, మళ్ళీ వచ్చింది తోటకూర వచ్చింది. ఇందులో గంగవాయిల కూర కూడా ఉంది. తీసినావా నాన్న? మా ఎంత బాగా తీస్తున్నావు నాన్న. సరే అవి దీన్ని తీసుకుంటాలే. చూడండి, తోటకూర అయితే పోసుకుందాం ఈ రెండుట్లా. నాన్న వద్దు నాన్న, కొట్టొద్దు నాన్న, వద్దు కొట్టొద్దు నాని. అట్లా చేస్తారా? అట్లా చేయొద్దు నాన్న. ఫ్రెండ్స్ కాయ చెప్తావా? చెప్తావా? నువ్వు కొట్ట కట్టి కడి ఆడబెట్టు, చేతిలో కట్టే ఉంటే అయిపోయావు నువ్వు. చూడండి తోటకూర విత్తనాలు ఇంకా నేనైతే ఇది నీట్గా చేసుకోలేదు. ఇట్లయినా కూడా మంచిగా వచ్చేస్తాయి. డబ్బాలో పోసి మంచిగా పెట్టుకున్నాము, ఒట్టిగా ఉన్నాయి అన్నట్లు. తడిగా ఉంటే రావు కదా. పైన ఏం పెట్టలేదు, కింద పెట్టుకున్నా మంచిగా ఎండబెట్టి. చూడండి, లేవల్ చేసుకోలేదు మట్టి, నేను ఖాళీ మట్టి నింపినా ఇట్లా పెట్టేసిన. ఊకున్నా అట్లా చేయొద్దు నాన్న నువ్వు. తోటకూర వస్తుంది, పాలకూర వస్తుంది, అన్నీ ఆకుకూరలు వస్తాయి ఇందులో కూడా. ఇంకా చిన్నగానే ఉంది కానీ వచ్చేసి సరిపోతాయి అన్నట్లు. ఆకుకూరలకు పైనకి పైనవి ఆకుకూరలకు సరిపోతాయి మంచిగా.
నాని మంచిగా అంటావా ఇట్లా నువ్వు అంటావా నాన్న? ఉంది తోటకూర ఉంది కానీ ఇంకా ఒకసారి తీసుకున్నాం, రెండు సార్లు తీసుకున్నామంటే సరిపోతుంది, అది అయిపోతుంది. మళ్ళీ పోసుకుంటే మళ్ళీ ఇక పోసుకుంటూనే ఉండాలి, తీసుకుంటూనే ఉండాలి అన్నట్లు ఇది. ఇక చూడండి ఇట్లా ఇట్లా నిండుగా ఇట్లా పోసేస్తే విత్తన విత్తనాలు అయితే ఏవి కొనుక్కరా, నేనే తయారు చేసుకుంటా. ఇట్లా చూడండి ఇట్లా నిండుగా ఇట్లా ఇట్లా అని ఇట్లా పోసేస్తే అవే మొలుస్తాయి మంచిగా. చూడండి ఇవన్నీ పోసిన అట్లే పోసిన నేను. ఇంకా ఇట్లా చేసి నింపి పెట్టుకుంటా ఎండబెట్టి. గంగవాయిల కూర ప్రతి ఒక్క విత్తనాలు నేనే తయారు చేసుకుంటా. కొడుతున్నావు నాని నువ్వు, కొట్టొద్దున్నాను అట్లా. చూడండి ఇందులో అయితే అయిపోయింది. ఇట్లా అనేసుకుంటే ఇంక మీనుకున్నా సరే మొలుస్తాయి. ఇది తోటకూర అవే మొలుస్తాయి, గాలికే కొట్టుకొచ్చి మొలుస్తాయి. ఇంక ఇట్లా పోసుకుంటే మొలవవా? ఏడంటే అటు తోటకూర విత్తనాలు అయితే చాలా పడతాయి, అట్లే మొలుస్తాయి చూడండి. ఇక్కడ చూడండి ఇతరులు కూడా ఇట్లా పోసుకుందాము. ఇట్లా ఇట్లా నలుసుకొని ఇట్లా పోసుకుంటే వాళ్ళైతే ఇంకా మనకు ప్యాకెట్ ఇస్తారు. చిటికెడు అన్న వేసుకోవాలి, ప్యాకెట్ తెచ్చుకోవడం ఎక్కువ వేసుకోవద్దు. ఇట్లా ఉంది కాబట్టి ఇట్లా నలిచేస్తున్నా. తెల్ల తెల్లది మొత్తం విత్తనాలు కావు, ఆ విత్తనాలు అయితే నల్లగా ఉంటాయి. కొన్ని విత్తనాలు నల్లగా ఉంటాయి, తెల్ల విత్తనాలు కూడా ఉంటాయి. తోటకూర విత్తనాలు ఇవి నల్లవి, తెల్లవి కాదు. ఇంత కుండీలో వేసుకున్నామంటే ఒక చిటికెడు వేసుకున్నామంటే మనకు మస్తు అవుతుంది మనం కొనుక్కొచ్చిన విత్తనాలు. ఇవి కూడా కొన్నే వాడు ఉంటాయి కానీ మనం అట్లా పొట్టుతో పెట్టినాం కాబట్టి ఎక్కువ కనిపిస్తుంది అంతే. చూడండి ఇట్లా ఉన్నది కూడా వచ్చేస్తుంది. ఇట్లా అనుకొని నీళ్ళు పోసుకున్నామంటే చాలు. ఇంకా వర్షం పడుతుంది, నీళ్ళు అయితే ఏం పోయాను. ఇంకా ఇంకొక దాంట్లో ఉంది చూపిస్తా. అందులో కూడా నేనేం వేసుకోలేదు, అవి కాళ్ళు నింపి పెట్టిన. అందులో అయితే పుండికూర పోసుకొని చూపిస్తా రండి. ఇక్కడ చూడండి ఇది కూడా ఖాళీ ఉంది, అంటే పాలకూర ఉండి తీసుకున్నా, ఖాళీ ఉంది. ఒక పుండికూర చెట్టు ఉంది, ఇందులో పుండికూర పోసుకుంటా. ఇందులో తెల్ల పుండికూర మనం ఇట్లా ఈ చెట్లు ఇడిచిపెట్టుకున్నాం అంటే కూడా మంచిగా వస్తుంది. ఒక రెండు చెట్లు అయితే పప్పు సరిపోతుంది. చూడండి చోలకాయ చెట్లు చూడండి, ఎండాకాలంలో పెట్టుకున్నా నేను, ఇప్పుడు కాస్తున్నాయి కాయ ఖాతా చూడండి. మూడు చెట్లు బతికినాయి, మళ్ళీ పెట్టుకున్నా, చిన్నగా ఉన్నాయి. ఇంకా చూడండి ఇందులో అయితే పుండికూర పోస్తున్నా. ఇవి కూడా నేనే తయారు చేసుకునే ఎత్తులు, అందుకే పొట్టు పొట్టు ఉన్నాయి చూడండి. ఇట్లా పోసేసుకున్నాం అంటే మంచిగా వచ్చేస్తుంది ఇది కూడా.
ఇంత ఈజీ మనం ఆకుకూరలు పోసుకొని పండించుకుంటే ఎంత బాగుంటుంది చూడండి. ఈ వర్షాకాలము ఆకుకూరలు కొనేది కూడా కష్టం, బయట మనకు భయం అవుతుంది కదా, కొనొద్దు తినొద్దు అంటారు కదా. వాళ్ళు ఎక్కడంటే అక్కడ పీక్కొస్తారు, కడుక్కొస్తారు కదా, అన్నీ ఈగలు అవన్నీ ఉంటాయి. ఆ వానకు కొంచెం జిబి జిబి ఉంటుంది కదా మార్కెట్లో కూడా, ఇంకా అసలు కొనబుద్ధి కూడా కాదు. అదే మనము మన ఇంట్లో మన ఇంటి పైన పండించుకున్నామంటే అప్పటిదప్పుడు ఆకుకూర ఫ్రెష్గా తీసుకుపోయి వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. తినొద్దు అంటారు కదా, మన ఆకుకూరలు అయితే తినొచ్చు. వాళ్ళు కొనుక్కొచ్చింది వాళ్ళు ఎట్లా వెళ్ళి చేస్తారో తెలియదు కాబట్టి మళ్ళా సుస్సులు అవుతాయి, మోషన్స్ అవుతాయి, వామిటింగ్స్ అవుతాయి అని వద్దంటారు. మనదైతే తినొచ్చు, ఏం కాదు. పుండికూర అయితే పోసేసుకొని ఇట్లా అనుకున్నా కదా నీట్గా ఇట్లా. ఇంతేనండి. ఇంకా పుండికూర పోసుకున్నది కూడా ఈజీ. సంతోష్ దగ్గరికి అయితే పోదాం. ఇంకా నాన్న అయిపోయిందన్న, పోసేసిన. మూత పెట్టాలనా? సరే పెట్టేస్తా, ఇందులో పెట్టి మూత పెట్టేస్తా. చూసిండ్రు కదా మేము తోటకూర పుండికూర ఎట్లా పోసుకున్నామో. ఇంతేనండి, ఈజీగా పండించుకోవచ్చు ఆకుకూరలు అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్.